Hello friends, welcome to ELIP property. Friends, మన కుకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Gajularamaram లొకేషన్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక standalone అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది టోటల్ మనకు GHMC రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అండి. West facing total apartment facing వచ్చేసి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఈ అపార్ట్మెంట్లో మన గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి మిగిలిన floors G plus five construction అనేది చేశారండి. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు టెన్ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో అమ్యూనిటీస్ కింద పార్కింగ్ స్పేస్, power Backup, వాచ్మెన్కి సంబంధించిన room, C C T V surveillance, Manjeera water connection, ఇండివిజువల్గా Bore వాటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇందులో మనకు twelve twenty five square feet built area తోటి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ మీకు ఈ వీడియోలో దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మనకు Gajularamaram లొకేషన్లో మనకు TATVA global global school ఏదైతే Land Mark ఉందో దానికి నియర్ బైగా ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయి ఉందండి. Four hundred square yards land ఏరియాలో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేశారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఈచ్ ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ టూ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లో మనకు టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. డైరెక్ట్ మనకు ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ అండి. సరౌండింగ్ లొకాలిటీలో మ్యాక్సిమం మనకు standalone అపార్ట్మెంట్సే లొకేట్ అయి ఉన్నాయి. అండ్ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. GHMC నామ్స్ తోటి ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యింది. ఎవరైతే ప్రాపర్టీని పర్చేస్ చేసుకొని ఇమీడియట్గా మనకి ఇంటీరియర్ సంబంధించిన వుడ్ వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రాపర్టీ కండిషన్ వైజ్గా చూసుకుంటే ఎగ్జాక్ట్ Location వచ్చేసి మనకు గాజుల రామారంలో Sri balaji layout vokshit enclave అని ఉంటుందండి. Road number five near TATVA global school దగ్గర మనకి అపార్ట్మెంట్ అనేది బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేశారు.
ఈ నియర్ బై లొకేషన్లో ఎవరైతే standalone అపార్ట్మెంట్లో తక్కువ బడ్జెట్లో టూ బీహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మీకు ఇంతసేపు టూ బీహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. ఇది ఎలివేటర్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీని ఆపోజిట్గా మనకి వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన టూ బీహెచ్కే ఫ్లోర్ ప్లాన్ కూడా మనకి ఇదే వీడియో కంటిన్యూషన్లో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇందులో మనకు లివింగ్ ఏరియా కూడా అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్ డెడికేటెడ్గా ఉంది. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్, దానికి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. West facing two B H K floor plan కూడా సేమ్ సైజ్ అండి, twelve twenty five square feet. Two బెడ్రూమ్స్కి two attached washrooms ఉన్నాయి. అండ్ ఇది master bedroom, single window provide చేశారు. ప్రజెంట్ మన కమ్యూనిటీకి సంబంధించిన వర్క్ అనేది బేసిక్ వర్క్ ఉందండి, అది రన్ అవుతుంది. ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ పరంగా వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. దీని ఆపోజిట్గానే మనకు children cum guest bedroom locate అయి ఉంది. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ అన్ని మోస్ట్లీ మనకు వెస్టర్న్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి ఇందులో ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను విత్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ తోటి. ఈ సరౌండింగ్ లొకాలిటీలో తత్వ స్కూల్, సంస్కృత్ స్కూల్ అని ఏదైతే ఉందో నియరెస్ట్ ల్యాండ్ మార్క్స్ మీకు జూమ్ చేసి కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మన ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. డీటెయిల్స్ ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Four hundred square yards, G H M C approval, G plus five floors construction, each ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో ten flats, ground level parking space provide చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.